నమస్తే అండి, నేను అపరాజిత 19. నేను మీకు ధర్మస్థల మంజునాథ స్వామి లలితోద్యానము చూపిస్తానండి. చదువుల తల్లి సరస్వతి అమ్మవారి మండపము ఉంటుంది. ఒక ప్రక్క బాలుడు, ఒక ప్రక్క బాలిక పుస్తకం చదువుతూ ఉంటారు. మండపము ముందు భాగంలో ఒక పక్క పామరుడు, ఒక పక్క పండితుడు కూర్చుని ఉంటారు. చూడటానికి చాలా బాగుంటుంది. మండపము చుట్టూ డిసెంబర్ పూల మొక్కలు ఉంటాయి. మేము జనవరి లాస్ట్ వీక్లో వెళ్ళాము కాబట్టి పువ్వులు విరగబూసి చాలా అందంగా ఉన్నాయి. సరస్వతీదేవి మండపము వద్ద అందరూ ఫోటోలు దిగుతున్నారు. ఉద్యానవనమంతా నీటుగా గ్రీనరీగా ఉంటుంది. ఎక్కడికక్కడ డస్ట్బిన్స్ ఏర్పాటు చేశారు. అక్కడ నుండి కొంచెము ముందుకు వస్తే భగీరథుడు గంగమ్మను భూమి మీదకు తీసుకుని వచ్చే సన్నివేశము శిల్పాల రూపంలో మనకు కళ్లకు కట్టునట్లు చూపించారు. సాయంత్రము 6 గంటల తర్వాత వాటర్ ఫౌంటైన్ వేస్తారట. అప్పుడు ఇంకా బాగుంటుందంట. మేము మధ్యాహ్నం వెళ్ళాము, అందువలన ఆ దృశ్యము చూడలేకపోయాము. గంగ భూమి మీదకు ఒక్కసారిగా వస్తే భూమి తట్టుకోలేదు కనుక ఆ పరమశివుడు ముందు తన యొక్క జటాజూటం మీదకు గంగమ్మను రప్పించి తరువాత నిదానముగా భూమి మీదకు వదులుతారు. ఆ దృశ్యం చాలా బాగుంటుంది. ఆ ప్రదేశమంతా బ్లూ గ్లాస్తో ఫిట్ చేశారు. శిల్పాలన్నీ తెల్లని పాలరాతితో చేశారు. ధర్మస్థల మంజునాథ స్వామి టెంపుల్కి కనుక వెళితే లలితోద్యానం కూడా చూసి రండి. దేవస్థానం ప్రక్కనే ఉంటుంది. ఓం నమః శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.